టెట్ తెలుగులో ఇంపార్టెంట్ ప్రశ్నలు, చాలా పై పైన అడిగేటటువంటి ప్రశ్నలు ఇవి, అందరికీ తెలిసి ఉండాల్సినటువంటి క్వశ్చన్స్. సామల సదాశివ గారి ఏ కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? ఇది మొదటి ప్రశ్న. రెండవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవి ఎవరు? మూడవది, సిటీ లైఫ్ అని పేరుతో కవితలను ఆంధ్రజ్యోతి పత్రికలో రచించి ప్రచురించినది ఎవరు? నాలుగవది, కవి సార్వభౌమ బిరుదాంకితుడు ఎవరు? ఐదు, కాశీఖండం భీమఖండం రచనలు చేసినటువంటి కవి ఎవరు? సమాధానాలు కింద ఉన్నాయి, ఒకసారి చూడండి. సామల సదాశివ గారి స్వరలయలు కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక్కడ చూడండి, సదాశివుడు స్వరలయలు అని గుర్తుంచుకోండి. సామల అని ఉంది. సామవేదంలో కూడా ఈ స్వరలయల గురించే, సంగీతం గురించే ఉంటుంది. ఇట్లాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా పోతే శివాలయంలో మనకు సంగీత స్వరలయలు పాడుతూ ఉంటారు కాబట్టి ఆ రకంగానా కానీ గుర్తుంచుకోండి. ఒక కోడ్ పెట్టి కోడింగ్తో గుర్తుంచుకోండి. చివరి ఆస్థాన కవి దాశరథి కృష్ణమాచార్యులు. పోతే ఇక్కడ దాశరథి కృష్ణమాచార్యులు ఈ రెండు, వీళ్ళిద్దరు కూడా రాజులే. దాశరథి అనేది ఆయన కూడా రాముడు, దాశరథి అంటే ఆయన కూడా రాజే, కృష్ణుడు కూడా రాజే. రాజుల యొక్క ఆస్థానంలో ఆస్థాన కవులు ఉంటారు కాబట్టి ఆస్థాన కవి ఈ దాశరథి కృష్ణమాచార్యులు అని గుర్తుంచుకోండి. సిటీ లైఫ్, సిటీ లైఫ్ అనే పేరుతో కవితలు రచించినది అలిశెట్టి ప్రభాకర్. సిటీ లైఫ్లో అలసిపోతారు కాబట్టి అలిశెట్టి ప్రభాకర్ అని గుర్తుంచుకోండి. చాలా ప్రయాణం చేసి, జర్నీ చేసి చాలామంది అలసిపోతూ ఉంటారు, దూర దూరంగా ప్రయాణం చేసి. కవి సార్వభౌముడు అని శ్రీనాథుడు అంటారు. సార్వభౌముడు, నాథుడు. నాథుడు అంటే కూడా ప్రభువే, సార్వభౌముడు అంటే అయితే రాజు. కాబట్టి నాథుడు, సార్వభౌముడు గుర్తుంచుకోండి. కాశీఖండం, భీమఖండం రచనలు కూడా శ్రీనాథుడివే. ఈ విధంగా కోడ్ సాయంతో గుర్తుంచుకోండి. చివరిగా నాదొక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేస్తే నాకు అది మోటివేషన్గా పనిచేస్తుంది. Please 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 subscribe my YouTube channel. అయితే ఇక్కడ కాశీఖండం, భీమఖండం కూడా కోడ్తో సహా గుర్తుంచుకోండి. నాథుడు అన్నాడు, నాథుడి దగ్గర అన్ని కాశీఖండము, భీమఖండం అనే గ్రంథాలు ఉన్నాయని ఇట్లా గుర్తుంచుకోండి కోడ్ పెట్టి. Thank you, ధన్యవాదాలు.